Nellore పట్టణం నేరాలకు కేరాఫ్ అడ్రస్గా మారిందని YCP MLC Parvathareddy Chandrasekhar Reddy ఆరోపించారు. నెల్లూరులో జరుగుతున్న నేరాలపై ఓవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేస్తుంటే మరోవైపు మంత్రి నారాయణ అంతా సజావుగా ఉందనటం సిగ్గుచేటన్నారు. టీడీపీ సానుభూతి పరులైతే రౌడీ షీట్ ఎత్తివేస్తారా అని వైసీపీ ఎమ్మెల్సీ ప్రశ్నించారు. రాజకీయాలకు అతీతంగా ఎస్పీ తన విధులు నిర్వహించాలని పర్వతారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు.
పరిస్థితిని మనం చూసినాం. డిసెంబర్ ఎండింగ్ కల్లా వాటన్నిటిని కూడా రిమూవ్ చేయిస్తాను. మామూలుగా రౌడీ షీట్స్ అన్నింటినీ కూడా డిసెంబర్లో కంప్లీట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు వాటన్నిటిని కూడా డేటా సేకరించండి, డివిజన్ ఇన్ఛార్జెస్, డివిజన్ కోఆర్డినేటర్స్. నేను వాటన్నిటిని కూడా తీసుకొని ఎస్పీతో రివ్యూ చేసి మాట్లాడతానని చెప్పి సాక్షాత్తు మంత్రి గారు ఓపెన్గా పబ్లిక్గా మాట్లాడినటువంటి మాట. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద పెట్టినటువంటి రౌడీ షీట్ల విషయంలో మీ దగ్గర ఎవరెవరైతే ఉన్నారో ఆ డేటాని నాకు కనిపిస్తే నేను ఎస్పీతో మాట్లాడతానని చెప్పి మాట్లాడినటువంటి మాటల్ని ఆయన పబ్లిక్గా టెలికాన్ఫరెన్స్లో మాట్లాడినారు. జవాబుదారీగా ఉండే ఒక మంత్రిగా ఉండేటప్పుడు ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉంటాయని చెప్పి ఆయన మాట్లాడితే, ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, మీరు గనక తెలుగుదేశం పార్టీలో ఈ రోజు గనక చేరితే మీ మీద ఉండే రౌడీ షీట్లు ఓపెన్ చేయించేస్తాం, మీ మీద ఉండే కేసులన్నింటినీ కూడా రిమూవ్ చేయిస్తామని చెప్పి బేర సారాలు పెడుతున్నటువంటి తీరుని నిన్నటి నుంచి చూస్తా ఉన్నాం. చాలామంది రౌడీ షీటర్లు అందరూ కూడా ఈరోజు ఆయనకు తెలిసిందంతా money politics, money money money. మనీతో మనం ఏమైనా చేయొచ్చు. నేను రేపు పొద్దున కనుక ఒక 1000 కోట్లు పెట్టుకుంటే ఏ ఒక్కరి మీదనైనా కూడా గెలిచే పరిస్థితి ఉంటుంది. ఏ నాయకునైనా కూడా నేను ఒక 100 కోట్లు పెట్టి కొనుక్కోగలను అనే ధీమాతో ప్రవర్తిస్తున్నటువంటి తీరే తప్ప ఎక్కడా కూడా ప్రజల భావాలు కానీ ఈరోజు సామాన్యుడు పడుతున్నటువంటి కష్టాలు కానీ నారాయణ గారికి తెలియనటువంటి పరిస్థితి. మీకు తెలియదా? ఒక రౌడీ షీట్ను ఓపెన్ చేయాలంటే మినిమం ప్రాసెస్ ఎట్లుంటుంది? విఆర్ కాలేజ్ అడ్మిషన్ల గురించి నేను మీకు చెప్పే ఉంటాను. ఒక గవర్నమెంట్ కాలేజీలో, ఒక గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషన్లను కూడా కేవలం ఎన్ టీముకు చెందిన వాళ్ళకు మాత్రమే ఇచ్చినటువంటి ఘనత నెల్లూరే కాదు, రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు. నేను మీకు ఇచ్చాను 1046 అడ్మిషన్లకు సంబంధించి ఏ అడ్మిషన్ ఏ ఎన్ టీమ్ రెఫరెన్స్తో ఇచ్చినారు, ఏ ఎన్ టీమ్ పిల్లోడికి ఇచ్చినారు అనే డేటాను కూడా నేను మీకు ఇచ్చినాను. మళ్ళీ కూడా నేను కావాలంటే 1046 సంబంధించిన అడ్మిషన్స్ డేటా మీకు ఇస్తాను. మీరు ఒక్క రోజైనా కూడా విఆర్ హై స్కూల్లోకి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.